హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. మామిడి పండ్లు సీజన్ కదండి ఇప్పుడు. మామిడి పండ్లు అంటే అందరికీ ఇష్టం. ఎప్పుడు మామిడి పండ్లు మనము తింటాము, జ్యూస్ చేసుకుంటాము. అలా కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అండ్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండి వేసుకున్నాను. చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. అన్నీ కలుపుకున్నాక కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. కొంచెం సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని కలుపుకోవడం వల్ల మనకి పిండి బాగా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు మనం ఈ పిండిని నాననివ్వాలి. పిండి నానేలోపు రెండు మామిడికాయలు తీసుకున్నానండి. బాగా పండిన కాయలు తీసుకోవాలి. పైన చెక్క అంతా తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ ముక్కలన్నీ వేసేసుకొని ఒక నాలుగు యాలకులు వేస్తున్నాను. వేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. పచ్చి కొబ్బరి కూడా ఇదే మాదిరిగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుముని ఇందులో వేసేసి బాగా వేయించుకోవాలి. నెయ్యి మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కొబ్బరి పచ్చి వాసన అంతా పోయి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడైతే బాగా డ్రై అయిపోయింది. ఇలా వేయించుకున్న తర్వాత ఒక కప్పు చక్కెర వేస్తున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ కూడా వేసేసుకొని బాగా అంతా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. కొలతలతో చెప్పాలి అంటే ఒక కప్పు పచ్చి కొబ్బరి, ఒక కప్పు చక్కెర, ఒక కప్పు మామిడికాయ పేస్ట్ తీసుకున్నానండి. ఇలా స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. మీరు చక్కెర బదులు బెల్లమైనా వేసుకోవచ్చు. నేనైతే చక్కెర వేసుకున్నాను. స్టవ్ని సిమ్లో పెట్టుకొనే చేసేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్యాన్ నుండి సపరేట్ అవుతూ మనకి దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, పూర్తిగా చల్లారాక చూపిస్తున్నాను. పూర్ణమైతే మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగున్నట్టే చేసి పెట్టుకోవాలి. మనకి చల్లారాక ఇంకాస్త గట్టిపడుతుందన్నమాట. పది నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను మీకు. చూడండి, పిండి ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. పిండి కలిపేటప్పుడే మనం వేడి నీళ్ళు వేసుకుంటూ పిండి కలుపుకున్నామంటే పిండి బాగా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఇలా ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మామిడి పండు పూర్ణం ఇందులో పెట్టేసుకొని ఎక్స్ట్రా పిండినంతా తీసేసుకోవాలి.
ఇప్పుడు వీటిని ఒక ఆయిల్ కవర్ తీసుకొని, ఆయిల్ కవర్ కానీ లేదంటే బటర్ పేపర్ కానీ ఏదైనా కానీ తీసుకొని ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటూ ఒత్తుకోవాలి. లేదంటే ఇలా ఒత్తుకోవడం కష్టం అనిపిస్తే మీకు చపాతీ కర్రతో అయినా ఒత్తేసుకోవచ్చు. పిండి కొంచెం సాఫ్ట్గా కలుపుకున్నామంటే ఇలా ఒత్తుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. అలాగే అన్నింటినీ ఒత్తేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుంటూ మనం ఒత్తుకున్న వీటిని రెండు వైపులా ఆయిల్ అప్లై చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. బాగా పొంగుతూ వస్తాయండి. రెండు వైపులా ఆయిల్ అప్లై చేసుకుంటూ బాగా కాల్చుకున్నామంటే చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. చూడండి ఎంత చక్కగా పొంగుతూ వస్తున్నాయో. మనం వేడి నీళ్ళు వేసి కలుపుకున్నామంటే బాగా పొంగుతూ సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. మనం పిండిని కూడా నానపెట్టని అవసరం లేదండి, ఎప్పటికప్పుడు చేసుకునేయచ్చు. ఇంతే అండి, మామిడి పండ్ల బొబ్బట్టు అయితే రెడీ అయిపోయింది. అన్నింటినీ ఇదే మాదిరిగా చేసేసుకోవాలి. ఇవి మనము నిల్వ చేసుకోవచ్చండి. బయట అయితే మూడు రోజుల పాటు నిల్వ ఉంటాయి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే టెన్ డేస్ పాటు నిల్వ ఉంటాయండి, ఏం పాడవవు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ హీట్ చేసుకొని తిన్నామంటే బాగా సాఫ్ట్గా జ్యూసీగా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంతో సింపుల్గా చేసుకోగలిగే మామిడి పండ్ల బొబ్బట్లు రెడీ అయిపోయాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూడండి, ఇలా తుంచి చూపిస్తుంటే మీకే అర్థమవుతుందన్నమాట ఎంత సాఫ్ట్గా వచ్చాయి అనేది. చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు మనకి మామిడికాయల సీజన్ కదండి, ఈజీగా మామిడికాయలు దొరికేస్తాయి అన్నమాట. ఇలా చేసి పెట్టండి మీ పిల్లలకి, మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.